నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. రఫాలో ఇజ్రాయెల్ దాడిలో ఇప్పటి వరకు ముప్పై ఏడు మంది మృతి. రఫా నగరంపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో కనీసం ముప్పై ఏడు మంది మరణించారు. సోమవారం రాత్రి, మంగళవారం రాత్రి ఇజ్రాయెల్ ఈ దాడి చేసింది. కొన్ని రోజుల క్రితం నిర్వాసిత పాలస్తీనియన్ల శిబిరంలో మంటలు చెలరేగిన ప్రాంతం రఫా. స్థానభ్రంశం చెందిన వ్యక్తుల శిబిరంలో ఆదివారం నాటి అగ్ని ప్రమాదం పాలస్తీనా మిలిటెంట్లు కాల్చిన ఆయుధాల నుండి ద్వితీయ పేలుళ్ల కారణంగా సంభవించి ఉండవచ్చని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అగ్ని ప్రమాదానికి సంబంధించి ఇజ్రాయెల్ ప్రాథమిక దర్యాప్తు నివేదిక మంగళవారం విడుదలైంది. ఆర్మీ అధికార ప్రతినిధి రియర్ అడ్మిరల్ డేనియల్ హగారి మాట్లాడుతూ అగ్ని ప్రమాదానికి గల కారణాలపై ఇంకా దర్యాప్తు జరుగుతోంది. అయితే ఇద్దరు సీనియర్ హమాస్ మిలిటెంట్లను లక్ష్యంగా చేసుకుని జరిగిన దాడి వల్ల చాలా చిన్న ఆయుధాలు ఉపయోగించినందుకు మంటలు చెలరేగే అవకాశం తక్కువగా ఉందని చెప్పారు. గాజా ఆరోగ్య అధికారులు తెలిపిన వివరాల ప్రకారం అగ్ని ప్రమాదంలో నలభై ఐదు మంది మరణించారు. దక్షిణ గాజా నగరంలో పోరాటాలు తీవ్ర రూపం దాల్చాయని స్థానికులు తెలిపారు. మేలో ఇజ్రాయెల్ దాడి ప్రారంభమైనప్పటి నుండి ఒక మిలియన్ మంది ప్రజలు రఫా నుండి పారిపోయారు. వీరిలో చాలా మంది ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కారణంగా స్థానభ్రంశం చెందారు. యుద్ధం నాశనమైన ప్రాంతాల్లో శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. అమెరికా, ఇజ్రాయెల్, ఇతర మిత్ర దేశాలు రఫాపై పూర్తి స్థాయి దాడికి వ్యతిరేకంగా హెచ్చరించాయి. అమెరికా అధ్యక్షుడు జో బిడెన్ పాలనా యంత్రాంగం అలా చేయడం సరిహద్దులను దాటిందని, అలాంటి దాడికి ఆయుధాలను అందించడానికి నిరాకరించిందని పేర్కొంది. రఫాపై దాడిని ఆపాలని అంతర్జాతీయ న్యాయస్థానం శుక్రవారం ఇజ్రాయెల్ను కోరింది. అయితే తన ఆదేశాలను అమలు చేసే అధికారం ఆయనకు లేదు. అక్టోబర్ ఏడు దాడి తర్వాత హమాస్ను నిర్మూలించడానికి బందీలుగా ఉన్న ప్రజలను విడిపించేందుకు తన దళాలు రఫాకు వెళ్తాయని ప్రధానమంత్రి బెంజామిన్ నెతన్యాహు ప్రతిజ్ఞ చేశారు. ఆదివారం రాత్రి హమాస్ సమ్మేళనాన్ని లక్ష్యంగా చేసుకున్న ప్రాంతంలోనే కొత్త దాడి జరిగింది. స్థానిక ఆరోగ్య అధికారుల ప్రకారం ఆ దాడి వల్ల స్థానభ్రంశం చెందిన పాలస్తీనియన్ల శిబిరం మంటలు చెలరేగాయి. కనీసం నలభై ఐదు మంది మరణించారు. దీనిపై ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమైంది.